నుంచి వచ్చిన Valmiki సోదరులందరికీ Valmiki జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ఎంపీ తలారి రంగయ్య గారి ఆధ్వర్యంలో ఎంతో వినూత్నంగా ఈరోజు వాల్మీకుల వాల్మీకుల జీవనశైలి ఎలా ఉంటుంది, వాల్మీకులు ఏ విధంగా అయితే Valmiki జయంతి జరుపుకుంటారు, ఇటువంటి ఎన్నో ఎన్నో కార్యక్రమాల్ని వచ్చే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ వీక్షించే అవకాశం ఉందండి. ప్రతి ఒక్కరూ వాల్మీకులు ఆయుధాలు అయితేనేమి, యోధులు, బాణాలు, మన Valmiki ధృవతారలు, గతంలో Valmiki జాతి కోసం పనిచేసిన మహానుభావులు, ఎంతో మహానుభావులు కానీ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాల్మీకుల ప్రాచీన క్రీడలు కానీ వాళ్ళ సాంప్రదాయాలు కానీ ఏ విధంగా ఉంటాయని తెలిపి వాళ్ళ యొక్క జాతి మన మన జాతి యొక్క ఔన్నత్యాన్ని ఉన్నతంగా తీర్చుకోవడానికి ఈరోజు తలారి రంగయ్య గారు వినూత్నంగా ఆలోచించి కార్యక్రమం నిర్వహించారు. ఇందుకు సహకరించి జిల్లా నలుమూల నుంచి వచ్చిన Valmiki సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఇంకా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరూ వచ్చి Valmiki జ- జయంతిని దిగ్విజయంగా జరపాలని కోరుకుంటూ వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జిల్లా నలుమూల నుండి వచ్చిన Valmiki సోదరులు, మన కులస్తులు Valmiki మహర్షి జయంతి సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, మన వాల్మీకులు అందరూ కాక ప్రతి ఒక్క కుల మతాలకు అతీతంగా ఈ Valmiki జయంతి అనేది ఈరోజు గవర్నమెంట్ అఫీషియల్ గా ఈ ప్రోగ్రామ్ అనేది నిర్ణయించింది. కాబట్టి రాష్ట్ర స్థాయిలో మన అనంతపురం జిల్లానే ఈ రోజు మన ఎంపీ రంగయ్య కృషి వల్ల ఈ రోజు మనకు ఆ, మన గవర్నమెంట్ నుండి బడ్జెట్ విడుదలై ఈరోజు నలుమూల వచ్చిన Valmiki సోదరులకు మిగతా కులస్తులు కూడా ఈరోజు మనం బ్రహ్మాండంగా ఈ రోజు చేస్తున్నామంటే ఒక మహర్షి యొక్క గొప్పతనమని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా మన Valmiki మహర్షి ఆ కవి యొక్క ఋషి గ్రంథం ఏమంటే కుటుంబ పోషణ అనే విధానాన్ని ఆ మహానుభావుని వల్లే మనం ఈరోజు అన్నదమ్ములైతేనేమి, ఆ బంధువులైతేనేమి అనేది ఆ మహర్షి వల్లే చేరు నేర్చుకున్నాం. కాబట్టి ఆ మహర్షి యొక్క అడుగుజాడల్లో మన కులస్తులు మిగతా వాళ్ళంతా కలిసి మనం ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మంచి భవిష్యత్తు జరుపుకోవాలని ఈ జిల్లా నుండి వచ్చిన Valmiki సోదరులకి నా మనస్ఫూర్తిగా
నిలబడతారు చాలా మంది. ప్లీజ్ అందరూ దయచేసి కూర్చోండి. అందరూ దయచేసి కూర్చోవాలి. అందరూ కూడా జరపాల్సిందిగా
స్టేజ్ కింద ఉన్న వాళ్ళు దయచేసి అంతా కూర్చోండి, వాళ్ళ ప్లేస్లో కూర్చోండి ప్లీజ్. సరే, వెనకెళ్ళండి మీరంతా.
అవును, ఆ వైపున కూడా నివాళులు అర్పిస్తారు. మొట్టమొదట ఈ కార్యక్రమ సభాధ్యక్షులు పెద్దలు ఉంది పెద్దలు గౌరవనీయులు శ్రీ అనంత వెంకటరామరెడ్డి సార్, అట్లాగే చిత్తూరు ఎంపీ గారు, అనంతపురం పార్లమెంట్ సభ్యులు తలారి రంగయ్య గారు, అట్లాగే
పైకి క్లాస్
అట్లాగే మేనేజింగ్ డైరెక్టర్ నాగభూషణం గారు,
అందరు నిలబెట్టిద్దాం ఉండు చూడు.
ఆదినారాయణ సార్ కూడా ఇక్కడ వేదిక ముందున్నారు, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే కళ్యాణ్ దుర్గం నాయకులు తిప్పేశ్వర, Kalyandurg market yard chairperson Pikki Nagalakshmi గారు, అట్లాగే ఇంకా ఎవరెవరు వచ్చిందో అందరూ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం. ఒక్కొక్కరు రావాలి అందరూ కూడా. అందరూ దయచేసి పెద్దలు ఏ ఏ రంగాల్లో ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారు అనే విషయాల్ని ప్రాచీన కాలం నుంచి Valmiki జాతికి ఉన్నటువంటి చరిత్ర నేపథ్యం ఏంటనే విషయం మీద ఇక్కడ Valmiki మహర్షి వేషధారణలో ఉన్న రమణ రమణ మహర్షి రమణ సార్తో పాటు ఆ లవకుశుల పాత్రధారణలో ఉన్నటువంటి చిన్నారులిద్దరు కూడా ఒకసారి ఈ వేదిక ముందు అందరికీ ఒకసారి కలిసి అభివాదం చేయాల్సిందిగా కోరుతున్నా. మళ్ళీ కూర్చోవాలని తెలుపుతున్నాం. ఇప్పుడు Valmiki మహర్షి వేషధారణలో ఉన్నవారు లవకుశులు ఇద్దరు కూడా తమ గురువు గారితో పాటు మీ ముందుకు వస్తున్నారు. ఆశీర్వదించండి వారిని, చిన్నారులిద్దరిని. ఎవరికి ఇబ్బంది కలిగించద్దు దయచేసి. ముఖ్యంగా ప్రముఖులు ఉన్నారు. చేయవలసిందిగా గౌరవనీయులు హిందూపురం ఎంపీ గారు శ్రీ గోరంట్ల మాధవ్ గారు ఈరోజు మన కార్యక్రమాన్ని విచ్చేయడం చాలా ఆనందదాయకం. మహర్షి Valmiki విగ్రహానికి పుష్పమాలాకృతులు చేసి వారు అంజలి ఘటిస్తున్నారు. వారికి Valmiki బంధువులందరి తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే రాయదుర్గం Valmiki సంఘం నాయకులు బండి కృష్ణప్ప గారు ఇప్పుడే కార్యక్రమాన్ని కూడా విచ్చేశారు. వారు కూడా స్వాగతం పలుకుతున్నాం, సాదర స్వాగతం.
మాధవ్ సార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. వాల్మీకులందరి తరఫున వాల్మీకులందరి యోగక్షేమాలు ఆలోచించి మనందరి ఈ కార్యక్రమంలో ఆశీర్వదించడానికి.